అందరికీ నమస్కారం జగన్మోహన్ రెడ్డి చెప్పేవేమో శ్రీరంగ నీతులు చేసేవేమో అన్నీ కూడా ఆ వెధవ పనులు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గెలవగానే మొట్టమొదటిగా చేసిన పని ఆ చంద్రబాబు గారి ఇంటి పక్కన ఉన్నటువంటి ప్రజావేదికను ప్రజాధనంతో కట్టిన ప్రజావేదికను పడగొట్టాడు అప్పుడు ఒక మాట చెప్పాడు ఏమని అక్రమ నిర్మాణం ఎవరిదైనా సరే ఉండకూడదు నాదైనా సరే ఉండకూడదు కాబట్టి నేను చంద్రబాబు ఇంటి పక్కన ఈ నిర్మాణాన్ని ఇదే లాస్ట్ మీటింగ్ నేను పడగొట్టేస్తున్నానని చెప్పి పడగొట్టాడు ఓకే మంచిది మరి రాష్ట్రంలో ఐదేళ్లలో ఎక్కడైనా నిర్మాణాలు పడగొట్టాడా అక్రమ నిర్మాణాలు పోనీ అదే కరగట్ట మీద ఇంకా చాలా నిర్మాణాలు ఉన్నాయి పడగొట్టాడా పడగొట్టలేదు ఎందుకు పడగొట్టలేదు కానీ టీడీపీ నేతల ఇళ్ళు పడగొట్టాడు అటు గీతం యూనివర్సిటీ గోడ పడగొట్టాడు ఇటు అయ్యమ్మ అచ్చెం నాయుడు అయ్యన్న పోతులు ఇళ్లకు సంబంధించి గోళ్ళ ఉంటే అవి పడగొట్టాడు కానీ ఎక్కడా కూడా అక్రమ నిర్మాణం పడగొట్లా అవసరమైతే రాజకీయ నేతలు రహదారికి అడ్డంగా గోడ కట్టిన టీడీపీ సానుభూతి పనులు వెళ్తున్నారని దాన్ని బాడో పడగొట్టలేకపోయాడు జగన్మోహన్ రెడ్డి సార్ అదంతా గతం ఓకే జగన్మోహన్ రెడ్డి నిజంగా అక్రమ నిర్మాణాలు పడగొడితే మంచిది రోడ్డు వైండింగ్ పేరుతో పడగొట్టాడు తప్ప కక్ష వచ్చేసి ఎక్కడ అక్రమ నిర్మాణాలు పడగొట్ల కానీ జగన్మోహన్ రెడ్డి లోటస్ పాయింట్ని మాత్రం అక్రమంగా నిర్మించి కట్టాడు ఎస్ ఇది నేను చెప్పట్లా ఇప్పుడు హైదరాబాద్లోని లోటస్ పాండు వద్ద జగన్మోహన్ రెడ్డి ఏదైతే అక్రమంగా నిర్మాణాలు చేపట్టాడో వాటన్నిటినీ కూడా జీహెచ్ఎంసీ ఏదైతే హైదరాబాద్ ఉందో గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఏదైతే ఉందో ఆ సిబ్బంది పూర్తిగా పడగొట్టారు గతంలో నోటీసులు ఇచ్చినా స్పందించలేదని చెప్పి స్వయంగా అధికారులే రంగంలో దిగి వాళ్ళు ఏమీ ఫర్నిచర్ తీయకపోయినా సరే ఆ మొత్తాన్ని కూడా పడగొట్టి బయటికి లాగేసిన పరిస్థితి అంటే నీకు అధికారం ఉన్నప్పుడు సరే నువ్వు అధికారంలో ఉన్నప్పుడు కట్టావా లేనప్పుడు కట్టావా అంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ అక్రమ నిర్మాణాలు ముందుకు కట్టాడని చెప్పి వాదనలు ఉన్నాయి సో ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డిని ఎవరేం చేయగలదురు ఒకటే కదా ఎవరు ఏం చేయలేకపోయారు కానీ ఇప్పుడు ప్రభుత్వం మారింది ఇప్పుడు ఫిర్యాదులు అందాయి రేవంత్ రెడ్డికి బలమైన ఫిర్యాదులు అందాయి జగన్మోహన్ రెడ్డి అక్రమంగా నిర్మించడం వల్ల ఫుట్పాత్ ప్లేస్ని ఆక్రమించి నిర్మించడం వల్ల నడిచి వెళ్లే వారు కుదరట్లేదు వాళ్ళు బయటకు వస్తే వాహనదారులకు ఇబ్బంది అవుతుంది ట్రాఫిక్ జామ్ అవుతుందని చెప్పి ఫిర్యాదులు వస్తే పరిశీలించమని చెప్పి జిహెచ్ఎంసీ అధికారులను పంపితే ఎస్ అది ఫుట్పాతే గవర్నమెంట్ స్థలాన్ని జగన్మోహన్ రెడ్డి ఆక్రమించి నిర్మాణాలు కట్టాడని తేలిస్తే ఒక నోటీస్ ఇస్తే వాళ్ళు ఖాళీ చేయకపోతే ఈరోజు జిహెచ్ఎంసీ అధికారులే మొత్తంగా లోటస్ పండ్ వద్ద అక్రమ నిర్మాణాలన్నీ కూడా బదులు కొట్టారు సో ఆ విజువల్స్ని ఒకసారి మీరు చూడండి కావాలంటే ఇది ఇది జగన్మోహన్ రెడ్డి లోటస్ పాండ్ ఇల్లు ఇది సో ఇవన్నీ కూడా అక్రమంగా నిర్మించినాయి ఎదురు కనపడుతున్నాయి చూసారా సో బహుశా ఈ సెక్యూరిటీ కోసమో లేకపోతే స్టోరేజ్ కోసమో నిర్మించినటువంటి వాటిలాగా ఉన్నాయి చూడండి ఎంత ఇరికైపోయిందో చూడండి జగన్మోహన్ రెడ్డి నిర్మించడం వల్ల సో వీటన్నిటిని ఫర్నిచర్ కూడా ఇప్పుడు మొత్తం ఫర్నిచర్తో సహా బయటికి లాగేస్తున్నారు చూడండి ఇది మంచం మంచం బయటపడింది చూడండి ఒక మంచం ఫర్నిచర్తో సహా మొత్తం జేసీబీలు పెట్టి బయటికి లాగేస్తున్న పరిస్థితి చూడండి అది అధికారులు జిహెచ్ఎంసీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మొత్తాన్ని కూడా బయటికి లాగేస్తున్నారు సో ఇవి జగన్మోహన్ రెడ్డి అక్రమ నిర్మాణాలకు సంబంధించినటువంటి విజువల్సు ఈరోజు పడగొట్టినటువంటిది గతంలో మీకు గుర్తుందో లేదో కేసీఆర్ ముఖ్యమంత్రి కాకముందు ఒక మాట అన్నాడు రాజశేఖర్ రెడ్డి అక్రమంగా లోటస్ పాండు వద్ద ఆక్రమించి ఆ విల్లును కట్టాడు మేము అధికారంలోకి వస్తే జగ ఆ లోటస్ పాండులు అక్కడ కట్టినటువంటి అక్రమ నిర్మాణాన్ని కోలగొడతామని చెప్పి అప్పట్లో చెప్పడం జరిగింది కేసీఆర్ కానీ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ రోజు కూడా దాని జోలుకు పోల కేసీఆర్ ఈవెన్ చివరికి ఇదిగో ఈ అక్రమ నిర్మాణాలను కూడా కేసీఆర్ తీయించలేకపోయాడు రోడ్ని ఆక్రమించి జగన్మోహన్ రెడ్డి ఇంటి ముందు రోడ్ని ఆక్రమించి సెక్యూరిటీ కోసం ఏర్పాటు చేసినటువంటి ఈ షెడ్యూలను కూడా కేసీఆర్ తీయించలేకపోయాడు ఎందుకంటే వీళ్ళిద్దరూ జిగిడి దోస్తులు కానీ ఇప్పుడు ఏంటి ఇప్పుడు ప్రభుత్వం మారింది ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కూడా కాదు ముఖ్యమంత్రి అయినా కాకపోయినా దాన్ని ఆక్రమించి కట్టడం తప్పు కాబట్టి ఇప్పుడు పూర్తి స్థాయిలో నివేదిక అందిన తర్వాత అది ఆక్రమణాన్ని నిర్ధారించుకుని ఇప్పుడు అధికారులు బదులు కొడుతున్నారు మరి గతంలో నువ్వు చెప్పిన శ్రీరంగ నీతులు నీకు గుర్తించవా చంద్రబాబు గారు నాడు ప్రజావేదికను అన్ని అనుమతులతో కట్టారు నాడు రెవెన్యూ శాఖ అనుమతితో పాటు ఇతర శాఖలు అన్నిటి అందరి అనుమతితో తీసుకుని దానికి అక్కడ నిర్మాణం చేపట్టారు ఆ రోజుల్లోనే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న అంత ప్రొసీజర్ ప్రకారం ఫాలో అయ్యారు మరి అదే ప్రజావేదిక అనుకుని చాలా భవనాలు ఉన్నాయి కదా వెనకమాల కరకట్ట మీద ఏ భవనాన్ని ఎందుకు పడగొట్టాల నువ్వు ఇదంటే ప్రజాస్వాముతో కట్టిన ప్రభుత్వ భవనం కాబట్టి పడగొట్టావు వేరే భవనాలు చోటుకు వెళ్తే కోట్లు వెనక ముందు వాయిస్తాయి కాబట్టి భయం వేసి వెళ్ళాలి చంద్రబాబు ఇల్లు పడగొడతానన్నావుగా పడగొట్లేదే చంద్రబాబు నాయుడు అద్దుకుండే ఇల్లును పడగొడతానన్నావుగా నువ్వు పడగొట్లేదే సో ఇది మొత్తంగా జగన్మోహన్ రెడ్డి ఆ నీచమైన బ్రతికి ఈరోజు బయటపడింది ఆ లోటస్ పాండు కూడా అక్రమంగా కట్టింది లోటస్ పాండు వద్ద ఏదైతే గతంలో స్థలాలు ఉన్నాయో ఆ చెరువుకు సంబంధించిన స్థలాన్ని ఆ రోజుల్లోనే అక్రమంగా జగన్ రాజశేఖర రెడ్డి పూర్తి చేసి అక్కడ ఇల్లు కట్టాడు అది ఖరీదైన ప్లేస్ కాబట్టి అక్కడ కావాలని చెప్పి ఆ రోజు ఇల్లు కట్టాడు కొసమెరిపై ఏంటంటే ఈ పడగొడుతున్నట్టు షర్మిలకు కూడా తెలుసు షర్మిల కూడా అంగీకరించిందంట అక్రమ నిర్మాణాలు అయితే మా అన్నదైనా పర్లేదు నాదైనా పర్లేదు వాళ్ళ దేవుళ్ళదైనా సంబంధం లేదు ఎవరిదైనా సరే మీరు పడగొట్టేయమని చెప్పి చెప్పిందంట అంటే ఉంటే అలా ఉండాల అక్రమ నిర్మాణం అయితే ఖచ్చితంగా పడగొట్టేమని చెప్పింది కానీ జగన్మోహన్ రెడ్డి ఒక ముఖ్యమంత్రిగా ఉండి పక్క రాష్ట్రంలో అక్కడ శ్రీరంగనీతులు చెప్పి ఇక్కడ ఆక్రమించేసి వీటిని కట్టాడు ఆక్రమించేసి కట్టాడు కేసీఆర్ ఉన్నాడు కాబట్టి ఆడిందే ఆట పాడిందే పాట ఆ రోజు అడిగేవాడు ఎవడూ లేడు కానీ ఈరోజు ప్రభుత్వాలు మారిన తర్వాత మీ బ్రతుకులు చూడండి ఎలా బయటపడ్డాయో అక్కడేమో సెక్రటరియట్ సెటప్ మొత్తం నీ ఇంట్లో పెట్టుకుని ఫర్నిచర్ దొంగతనం చేసావు ఇక్కడేమో రోడ్లు ఆక్రమించేసి ఫుట్పాత్లు ఆక్రమించేసి అక్రమ నిర్మాణాలు చేపట్టావు నువ్వు ఆంధ్రకు వచ్చి కొబ్బులు చెప్తావు సిగ్గి అనిపించట్లేదా ప్రజలు చీకొడతారనిపించట్లేదా ఇవి ఏమైనా దాగుతాయా దాస్తే దాగుతాయా మహా అయితే నువ్వు అధికారంలో ఉన్నంతకాలం దాగలిగావు కేసీఆర్ అధికారంలో ఉన్నంతకాలం దాగలిగాడు ఇప్పుడు దాగిందా నీ బ్రతుకు బయటపడలేదా జగన్మోహన్ రెడ్డి బ్రతుకు ఎంత నీచమైన బ్రతుకు అంటే అందుకే అందుకు చెప్పేది శ్రీరాంగ నీతులు ఆ గతంలో ఆయనే చెప్పాడు ఆయన ఆయన డైలాగు కాకపోతే ఏంటంటే మరీ బాగోదని ఆలోచిస్తున్నా చెప్పేవి శ్రీరాంగ నీతులు దూరేవని దొమ్మరు అని చెప్పి బహిరంగంగా సిగ్గు శరం లేకుండా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడాడు జగన్మోహన్ రెడ్డి ఆ డైలాగ్ ఇప్పుడు నీకే వర్తిస్తుంది సేమ్ డైలాగ్ నీకే వర్తిస్తుంది నువ్వు చెప్పేదేమో నూతులు దూరేదేమో ఏదో గుడుసులు నీకే వర్తించాలా జగన్మోహన్ రెడ్డి అక్రమాల ఇది నేను కేసీఆర్ ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి కూడా చెప్పేది ఒకటే గతంలో కేసీఆర్ఏ స్పష్టంగా చెప్పాడు అది అక్రమ నిర్మాణం రాజశేఖర రెడ్డి కట్టాడని సరే రాజశేఖర రెడ్డి లేడు కాబట్టి ఆయన గురించి మాట్లాడటం భావ్యం కాదు కానీ అందులో ఉంటున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా దానికి బాధ్యుడు అది నిజంగా అక్రమ నిర్మాణం అయితే జగన్మోహన్ రెడ్డి లోటస్ పాండిళ్ళను ఖచ్చితంగా పడగొట్టాల దీని మీద విచారణ చేసి అది ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించారా లేదా అనేది అధికారుల ద్వారా నిర్ధారించి అవసరమైతే లేఖలుగా అయినా సరే ముందుకెళ్ళి జగన్మోహన్ రెడ్డి అక్రమ నిర్మాణాన్ని పడగొట్టాలా ఆంధ్రప్రదేశ్లో కూడా జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్ చుట్టూ ఉన్నటువంటి ఏదైతే పేదల ఇళ్ళు ఉన్నాయో వాటి మొత్తాన్ని కూడా ఖాళీ చేయించి ఒక కాంపౌండ్ వాళ్ళు కట్టాడని ఒక వార్త అయితే నడుస్తుంది అక్కడ తెలుగుదేశం ప్రభుత్వం కూడా దాని మీద విచారణ చేయాలా అంటే జగన్మోహన్ రెడ్డి ఇంటి చుట్టూ ఎవరు పేదవాడు ఉండకూడదు అద్భుతంగా ఉన్నటువంటి తోర ఏమో జగన్మోహన్ రెడ్డి ఇంటికి వెళ్తానికి వాడుకున్నాడు ఆ రోడ్డు మీద వేరే ఎవరు వెళ్ళకూడదు అంట అందుకని దాని పక్కన చిన్న రహదారి ఒకటిని ఏర్పాటు చేసి ప్రజలను తిరగమన్నాడు అంటే రోజుకు ఒక పూట కూడా బయటికి రాని నీకోసమేమో వెడల్పైన తోర రోడ్డు నీకేమో ఉంచాలా రోజు వేలాది మంది తిరిగే దాని మీదేమో సన్న కిరకట్లాగా జడతావా దాన్ని కాబట్టి చంద్రబాబు గారు ఇప్పుడు తక్షణమే జగన్మోహన్ రెడ్డి ఇంటి దగ్గర ఆక్రమించి గట్టినటువంటి ఏదైతే పేదలను ఖాళీ చేసి వేసినటువంటి కాంపౌండ్ వాళ్ళు ఉందో దాన్ని కూడా ఖచ్చితంగా బద్దలు కొట్టాలా అలాగే ఏదైతే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వాడుకోవడం కోసం ఒక రోడ్డు మొత్తాన్ని కూడా బ్లాక్ చేశారు దాన్ని ఖచ్చితంగా ప్రజలు తిరగడానికి ఉపయోగించుకోవడానికి అనువుగా దాన్ని విడుదల చేయాలా అవసరమైతే జగన్మోహన్ రెడ్డి ఈ కరక అయినా ఒక ఎమ్మెల్యే ఎందుకు తిరగాల ఒక ఎమ్మెల్యేకి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎవరు అట్రాలో ఒక ఎమ్మెల్యే ఎమ్మెల్యేకి ఏమి ఇవ్వాలా ప్రతిపక్ష హోదా కూడా లేదు ఒక ఎమ్మెల్యేకి ఎంత వాళ్ళు అంతే ఒక గన్మెన్ ఎత్తారు అంతే జగన్మోహన్ రెడ్డి స్థాయి అంటే గన్మెన్ స్థాయి అంతే నీ స్థాయి కాబట్టి తక్షణమే అక్కడ ఆంధ్రాలో కూడా జగన్మోహన్ రెడ్డి కట్టినటువంటి అక్రమ కట్టడాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద తక్షణమే విచారణ చేపట్టాలా అవసరమైతే అక్కడ తాడేపల్లి ప్యాలెస్ ప్రహారీ గోడలు కూడా బద్దలు కొట్టాలా ఇక్కడ కేసీఆర్ కూడా లోటస్ పాండు మీద ఇక్కడ రేవంత్ రెడ్డి కూడా లోటస్ పాండ్ మీద పూర్తి స్థాయి విచారం చేసి అది అక్రమం అని తేలితే బద్దలు కొట్టాలని చెప్పి కోరుకుంటున్నారు ఇప్పుడు తెలుగు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ అక్రమ నిర్మాణాలు కూల్చివేతను ఖచ్చితంగా స్వాగతిస్తున్నారు అక్కడ చంద్రబాబు గారు కూడా ప్రజావేదికను తిరిగి నిర్మించి ఎందుకంటే అది అక్రమం కాదు జగన్మోహన్ రెడ్డి అక్రమంగా గట్టినటువంటి తాడేపల్లి ప్యాలెస్ ప్రహారీ గోడలు ఏవైతే ఉన్నాయో వాటి మొత్తాన్ని కూడా బద్దలు కొట్టాలని చెప్పి ఇప్పుడు రాష్ట్ర ప్రజలందరూ కోరుకునే పరిస్థితి